ఇంత టైట్ ఉంది అక్క అది. టైట్ ఉంది క్లిప్. చేసినావా?
హాయ్ అండి, welcome to Sri Swastika Collections. Rajmohan.
తీసుకో. ఏమైంది? ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ఛార్జింగ్ లేదు, రాజమోహన్ అంటే తిడతాడు. ఛార్జింగ్ పెట్టుకో.
ఏడ పెట్టాలి? తిన్నారా? మళ్ళీ కిందికి వెళ్ళాలా? నాకంత ఓపిక లేదు ఇప్పుడు. Swastika Collections. Hi, welcome to Swastika Collections. Express. Surya Diamonds.
Hi అండి, welcome to Sri Swastika Collections. ఎవరైనా లైవ్లోకి వస్తే హాయ్ అని మెసేజ్ చేయండి, నేను కలెక్షన్ చూపిస్తాను. నేను పేరప్ చేసిన శారీ కూడా చూపిస్తాను. ఇది చాలా బాగుందండి శారీ మాత్రం. చూడండి, ఇలా ఉంటుంది శారీ. లైవ్లోకి అయితే రండి.
గలీజ్ కట్టుకున్నా కన్నా ముద్ద అయితే లేదు.
ఛార్జింగ్ అయితే జీరో.
వీళ్ళు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నా అక్కన?
ఇది లైవ్ అన్నమాట.
హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేయండి, నేను కలెక్షన్ చూపిస్తాను. నేను పేరప్ చేసిన శారీ అయితే చాలా బాగుందండి. బాందిని డిజైన్లో ఉంది శారీ. ఇది వచ్చేసి ఇక్కడ ఇలా వచ్చింది చూడండి. పల్లో వచ్చేసి ఇలా ఉంటుంది. పల్లో అయితే గ్రాండ్గా చాలా బాగుందండి. చూడండి, పల్లో అయితే చాలా బాగుంది, ఇట్లా గ్రాండ్గా వచ్చింది. ఫెస్టివల్కి చాలా బాగుంటుంది. దసరా కలెక్షన్కి చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా కూడా ఉందండి. ఇక్కడ కింద చిన్న జరీ వర్క్ లాగా వచ్చేసి చెమ్కీ టైప్ వచ్చిందండి, చాలా బాగుంది. వీటిలో క్యాటలాగ్ ఐటమ్స్ అండి ఇవైతే. చూడండి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. శారీస్ చూపిస్తాను. ఇది వచ్చేసి ఒక శారీ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్నగా ఇలా ఉంటుందండి, బాందిని డిజైన్లోనే. చూడండి, ఇది green colour, dark green colour. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ మొత్తం ఇలానే ఉంది, చాలా బాగుంది శారీ మాత్రం. ఇవి వచ్చేసి ఓన్లీ 799 అండి, 799 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేయండి. వీటిలో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. హాయ్ అండి, హాయ్ శ్రీనివాస్ గారు. ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుందండి. ఓన్లీ 799 free shipping. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి.
ఇలా ఉంటుంది, చాలా బాగుంది. ఇదైతే క్లాత్ కూడా హెవీగా లేకుండా చాలా లైట్ వెయిట్గా ఉంది. ఇది బ్లాక్ కలర్ వచ్చేసి, ఇది బ్లాక్ కలర్, వైలెట్ కలర్లో 2 కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి చూడండి. వైలెట్లో 2 కలర్స్ ఉన్నాయి. Only 799 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7569870855. నాతో ఫస్ట్ శారీ లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి ఒక శారీ ఫ్రీగా ఇస్తున్నాను దసరా ఫెస్టివల్ సీజన్ ప్రకారం. ఎవరో వాళ్ళు చూద్దాము, ఎవరు ఆ లక్కీ విన్నరో చూడండి. ఇవైతే 2 కలర్ శారీ ఉందండి. ఎవరైనా సేమ్ కావాలి అనుకున్న వాళ్ళు ఇవి పేరప్ చేయొచ్చు, చాలా బాగున్నాయి. Only 799 free shipping. First కొన్న వాళ్ళకి మాత్రం ఒక శారీ మాత్రం ఫ్రీ. చూడండి చూడండి, చాలా బాగున్నాయి. Only 799 free shipping. Blouse వస్తుంది, పల్లో వస్తుంది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్. ఇవి ఒక కలర్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. నైస్ కలెక్షన్ అండి. నాగమణి thank you అండి, thank you so much. ఇది చూడండి, చాలా బాగుంది డిజైన్ అయితే. పైన ఇలా బార్డర్కి ఇలా వచ్చిందండి, లైన్స్ లైన్స్, చాలా బాగుంది. థ్రెడ్ వర్క్ వచ్చేసి మిడిల్లో చెమ్కీ వచ్చిందండి, చాలా బాగుంది ఇదైతే. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి శారీ ఇలా ఉంటుంది, చాలా బాగుందండి శారీ మాత్రం. ఇది వచ్చేసి పల్లో, పల్లో కూడా చాలా బాగుందండి, హెవీగా వచ్చింది చూడండి. టజిల్స్ కూడా వచ్చాయి. వీటిలో 1 2 3 4 5 6 7 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఎవరన్నా 7 కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఇష్టం ఉన్న కలర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7569870855.
దూరం. ఇవి ఓన్లీ 650 అండి, ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్. ఇవైతే కలర్స్ అండి దాంట్లో. అది నేవీ బ్లూ ఎల్లో కలర్ వచ్చింది దాంట్లో. ఇది వచ్చేసి లైట్ పింక్, ఇది రెడ్ కలర్లో ఉంది, షైనీ రెడ్ కలర్లో ఉంది, గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసింది. సేమ్ డిజైన్ అండి. ఇది చూడండి, పింక్ కలర్ బార్డర్ వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్లో ఉంది. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. చూడండి, ఇది మెరూన్ కలర్లో ఉందండి. ఇది అయితే బ్లూ కలర్ బార్డర్ వచ్చింది, మెరూన్ కలర్ శారీ వచ్చింది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. Only 650 free shipping. ఇది violet colour with green colour అండి. ఇది mehndi colour, yellow mehndi mixing ఉంది. చాలా బాగున్నాయి కలర్స్ అయితే చూడండి. ఇది చూడండి, ఇది mehndi colour with red colour. Daily wear saris కూడా ఉన్నాయండి నాతో. డైలీ వేర్ శారీసే కాదు, టాప్స్, లెగ్గిన్స్, నైటీలు అన్నీ ఉంటాయి. ఇది వచ్చేసి సిమెంట్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ అయితే. సిమెంట్ కలర్ విత్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్. ఎందుకు వస్తలేదు? నా బుకింగ్ నెంబర్ వచ్చేసి 7569870855 అండి. నా బుకింగ్ నెంబర్ వచ్చేసి 7569870855 అండి. నా బుకింగ్ నెంబర్ వచ్చేసి 7569870855.
ఇది పట్టు. ఇది వచ్చేసి యాష్ కలర్లో ఉందండి, విత్ మెహందీ కలర్ బార్డర్ వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది. ఒక శారీ ఓపెన్ చేసి చూపించాను కదా, సేమ్ అలానే ఉంది. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి ఓన్లీ 550 అండి, 550 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7569870855. నా లైవ్లో ఫస్ట్ శారీ కొన్న వాళ్ళకి ఇంకొక శారీ ఫ్రీగా ఇస్తానని చెప్పాను కదా, అది వచ్చేసి సస్పెన్స్ అండి. వాళ్ళకి పోయే వరకు మాత్రం వాళ్ళకి తెలీదు. ఎవరు ఫస్ట్ నాతో కొంటారో నాకు తెలుస్తుంది కాబట్టి వాళ్ళకే డైరెక్ట్ నేను వాట్సాప్లో మెసేజ్ చేస్తాను. ఆ వీడియో కూడా నేను షార్ట్ వీడియోలో పెడతానండి, లైవ్లో మాత్రం చెప్పను, ఎందుకంటే ఇప్పుడు చూసుకోవడానికి రాదు. వాట్సాప్లోకి వెళ్ళినాక వాట్సాప్ నుంచి చూపిస్తాను.
చేస్తాను.
చూడండి, శారీ అయితే ఇలా ఉంటుంది. దూరం పెట్టు బృందావిక. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి శారీ. పళ్ళు కూడా చాలా బాగుంది, హెవీ హెవీ వర్క్ లాగా వచ్చింది చూడండి. చూడండి, పళ్ళు కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి టజిల్స్ వచ్చాయి దీనికి. నేను పేరప్ చేసిన శారీ కలర్స్ కూడా చూపించాను కదా. ఇది డోలా బాందిని డిజైన్లో ఉంది. లైట్ వెయిట్ అండి, చాలా అసలు వెయిట్ అనేది లేదు. బార్డర్ వచ్చేసి ఇలా చిన్న చెమ్కీ వర్క్ వచ్చేసి థ్రెడ్ వర్క్ వచ్చింది బార్డర్కి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది.
వీటిలో కలర్స్ చూపిస్తాను. నేను పేరప్ చేసిన శారీలో ఇది ఒక కలర్, గ్రీన్ కలర్ అండి. దీంట్లో అయితే కలర్ అయితే చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ కూడా ఉన్నాయి. పల్లో కూడా గ్రాండ్ వర్క్ వచ్చింది చూడండి. బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న బాందిని డిజైన్లోనే ఉన్నాయండి. చూపిస్తాను. ఇవన్నీ క్యాట్లాగ్ ఐటమ్స్ అండి. ఇలా వస్తుంది శారీ. బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న బూటా టైప్ వచ్చింది బాందిని డిజైన్లోనే. కలర్స్ అయితే అన్ని కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇది గ్రీన్ కలర్. నేను పేరప్ చేసిన శారీ బ్లూ కలర్. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ కలర్, చాలా బాగుంది. బ్లాక్ కలర్ అయితే ఇప్పుడు చాలా ఇష్టపడతారు కదా. ఇది వచ్చేసి పింక్ కలర్, పింక్ చాలా బాగున్నాయి శారీస్. ఇవి ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్ అండి. వైలెట్ కలర్లో రెండు ఉన్నాయి. ఎవరైనా ఇద్దరికి సేమ్ కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు, చాలా బాగున్నాయి. ఇప్పుడు అక్క చెల్లెళ్ళు అలా ఉంటారు కదా, వాళ్ళు సేమ్ తీసుకోవాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు. ఇంకొకటి మంగళసూత్ర శారీస్ కూడా ఉన్నాయండి. ఇవి మంగళసూత్ర శారీస్. ఇవి వచ్చేసి maroon colour and blue colour కాంబినేషన్లో వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్లోనే ఉంది. వీటిపైన పికాక్ డిజైన్ వచ్చిందండి. డిజైన్ అయితే చాలా బాగుంది. ఇవి యూనిఫామ్ ప్యాటర్న్స్ టైప్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్. ఇప్పుడు ఇవి ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. Only 550 free shipping. Green colour and yellow colour combination, only 550 అండి. 550 free shipping. Yellow and green, navy blue and pink colour. వీటిలో అయితే కలర్స్ చాలా బాగున్నాయండి. Only 550 free shipping.
దాని పేరు ఏందమ్మా?
నేను కదా.
దీని క్యాట్లాగ్ ఏడుంది? చూడు ఒకసారి దాని క్యాట్లాగ్ ఏడుందో. ఇవి మంగళసూత్ర శారీస్ అండి. కలర్ అయితే చాలా బాగున్నాయి. Only 550 free shipping.
ఇదే అత్తమ్మ.
కాదమ్మా, ఇవి డోలా సిల్క్లో శారీస్ అండి. డోలా సిల్క్లో చెక్స్ డిజైన్ వచ్చింది అండ్ ఏమంటారు పికాక్ డిజైన్ వచ్చింది. పికాక్ డిజైన్ అలా వచ్చింది. ఈ శారీస్ ఆల్రెడీ మొన్న లైవ్లో చూపించాను, మళ్ళీ లైవ్లో కూడా చూపిస్తాను. మంగళసూత్ర శారీస్ అండి. ఇవైతే చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అయితే. బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ చాలా బాగుంది ఈ శారీస్. ఇవన్నీ బిలో 1000 లోపే ఉన్నాయండి శారీస్ అయితే. లేదా క్యాట్లాగ్? అది శారీ. ఇవి కూడా చాలా బాగున్నాయి చూడండి శారీ. ప్లెయిన్ శారీ కింద వర్క్ వచ్చింది, లేటెస్ట్ డిజైన్. ఇది వచ్చేసి చాక్లెటీ కలర్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ కూడా హెవీగా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి, దీని కవర్ మా ఓన్లీ 500 అండి. Only 500 free shipping. Only 500 అండి. వీటిలో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి pink, light pink, light pink maroon colour. ఇది వచ్చి కనకాంబరం కలర్, బ్లూ కలర్. బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్లో ఉంది. శారీ వచ్చేసి కనకాంబరం కలర్లో ఉంది. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. Only 500 offer price. ఇవైతే ఆఫర్లో పెట్టానండి saris. Only 500 free shipping.
కలర్స్ ఫోర్ కలర్స్ ఉన్నాయి. సేమ్ ఉన్నాయి.
వద్దులే.
అత్తమ్మా.
ఉండండి ఉండండి.
ఓకే, టూ కలర్స్ సేమ్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
ఏందమ్మా?
ఈ కలర్స్ సేమ్ ఉన్నాయి. డిజైన్ ఒకటే తేడా ఉంది.
అవును. అది ఫోన్ ఇవ్వవా? ఇవి వచ్చేసి పట్టు. ఈ పట్టు శారీలో అయితే చాలా బాగుంది శారీ మాత్రం. లైట్ వెయిట్ పట్టులో డిజైన్ అయితే చాలా బాగుంది. ఇవి వచ్చేసి ఓన్లీ 700 ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఓన్లీ 700. చాలా బాగుంది శారీ అయితే. సేమ్ పల్లో, ఇదే ప్యాటర్న్లో సేమ్ పల్లో వస్తుంది, సేమ్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్. ఇది వచ్చేసి పల్లో పార్ట్, ఇది వచ్చేసి పల్లో పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న బూటా టైప్ వస్తుంది. ఓన్లీ 700 అండి, ఓన్లీ 700 ఫ్రీ షిప్పింగ్. వీటిలో 2 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి చూడండి. బి రాజు సూపర్ కలెక్షన్. ఇది వచ్చేసి ఇంకొక colour. Only 700 free shipping. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7569870855. ఫోన్ అమ్మ పడండి.
బట్
ఛార్జింగ్
ఛార్జింగ్ లేదు. 10%
Bye bye అండి. ఈరోజు అయితే లైవ్ కంప్లీట్ అయింది. Thank you for watching.